ఈ చీర భలే బాగుందండి,
చాలా బాగుంటుంది మేడం. ఇంకోటి ఏంటంటే వింటేజ్ మేడం, మనకి
వింటేజ్ కలెక్షన్ అండ్ చాలా కలర్ఫుల్గా ఉందండి.
కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
శారీ అంతా ఇలా వస్తుందండి, ఎంత బాగుంది చూడండి అసలు.
ఇలా వస్తుంది మేడం.
ఇదంతా ఫ్యాన్సీ కలెక్షన్ వస్తుంది. అది కాకుండా ఇప్పుడు మనకి ట్వంటీ పర్సెంట్ నుండి thirty percent, forty percent, fifty percent ఆఫ్లో కొన్ని శారీస్ ఉన్నాయన్నమాట. అన్ని ఫ్యాన్సీ శారీస్ మీదనే మనకు ఆఫర్ ఉన్నాయి. దీనికి ఇట్లా కాంట్రాస్ట్ క్రీమ్ కలర్ వచ్చిందండి బ్లౌజ్. ఇప్పుడు అందరు ఇలాగే వేసుకుంటున్నారు కదా. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి.
అందులోనే కొన్ని కలర్స్ ఉంటాయి మేడం.
ఇవి అయితే పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు, మనం కట్టుకోవచ్చు, మనకన్నా చిన్న వాళ్ళు కట్టుకోవచ్చు, ఎవరికైనా బాగుంటాయి. హలో, ఈరోజు మనం చెన్నాపట్నంలో ఉన్నామండి. చెన్నాపట్నం అంటే పట్టు చీరల అంగడి అనమాట. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి మనకి ప్రగతి నగర్లో ఉంది. పట్టు చీరల అంగడి అంటేనే అర్థమైపోతుంది కదా, పట్టు చీరల కలెక్షన్ అద్దరిపోతుంది మామూలుగానే. మరి ఇప్పుడు పండగ సీజన్, పండగ సీజన్కి మరి పట్టు చీరలు ఎలా ఉంటాయో అసలు చెప్పక్కర్లేదు కదండి. అది చూపించడానికే ఈరోజు నేను ఇక్కడికి వచ్చేసాను. సూపర్ డూపర్ పట్టు చీరల కలెక్షన్తో పాటు కొన్ని ఫ్యాన్సీ శారీస్ కూడా ఈరోజు మనం చూస్తున్నాం. ఎందుకు అంటే ఇప్పుడు నైన్ డేస్ మనం బతుకమ్మ చేసినప్పుడు రోజు పట్టు చీరలు కట్టుకోలేం కదా, కొంచెం ఫ్యాన్సీ కలెక్షన్ ఉండాలి, అలాగే పట్టు చీరలు కూడా ఉండాలి. అన్నింటినీ కవర్ చేయడానికి మనం ఇప్పుడు ఉన్నది చెన్నాపట్నం పట్టు చీరల అంగడి. సో మరి వచ్చేయండి. ఈరోజు మనకి శారీస్ చూపించడానికి మనతో పాటు వెంకట్ గారు ఉన్నారు. హలో వెంకట్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, బాగున్నా మేడం.
ఎలా ఉందండి పండగ సీజన్?
పండుగ సీజన్ స్టార్ట్ అయిపోయింది మేడం ఆల్రెడీ. బాగుంది స్టాక్, బాగుంది మేడం, చాలా బాగుందండి మేడం.
శ్రావణ మాసం ఎలా ఉండింది? ఆషాఢ మాసం ఇది కూడా చాలా బాగుంటుంది. సో మరి ఫస్ట్ మనం ఏ రేంజ్ నుండి శారీస్ చూస్తున్నామండి?
ఇవన్నీ ఫైవ్ లోపు మేడం.
ఇవన్నీ త్రీ థౌజండ్ నుండి ఫైవ్ థౌజండ్ లోపల కలెక్షన్.
ఫైవ్ లోపు మేడం. అంటే సెల్ఫ్ ఉన్నాయి, ఇందులో కాంట్రాస్ట్ కూడా ఉన్నాయి మేడం.
ఇవి కొంచెం సెమీయా అండి లేకపోతే pure hand?
Semi madam, అవన్నీ ఫైవ్ లోపు వచ్చేవన్నీ సెమీ వస్తాయి మనకి.
okay, బట్ స్టిఫ్గా లేదు కదండి.
స్టిఫ్గా ఉంటుంది, స్మూత్ వస్తుంది మేడం. మీకు డిజైన్ కూడా చూస్తే నీట్గా ఉంటుంది మేడం, మరి స్టిఫ్ కాకుండా.
మామూలుగా ప్యూర్ కంచిపట్టు చీరలో వచ్చే డిజైన్స్ ఇందులో వచ్చాయి కదండి.
ఇందులో చేయించాం మేడం, సాఫ్ట్గా ఉంటుంది మేడం.
అండ్ చాలా సాఫ్ట్గా ఉంది. పట్టు లంగలు కుట్టించడానికి బతుకమ్మ టైంలో, దసరాకి చాలా బాగుంటుంది.
బాగుంటుంది మేడం. దీనికి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు మేడం అన్ని.
ఇందులో మనకి సెల్ఫ్లో ఎట్లా అయినా ఇట్లా వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వస్తుందండి. దీనికి మనం చిన్నగా వర్క్ చేయించుకోవాలి అన్న నిల్చుంటుంది అనమాట. అసలు ఎక్కడా కూడా మనకి స్టిఫ్గా లేదు చూసారా. లైట్ సెమీ అయినా కూడా క్వాలిటీ ప్యూర్ శారీస్కి వచ్చినట్టుగానే వచ్చింది. ఇందులో మనకి కాంట్రాస్ట్ కూడా వచ్చింది.
Contrast madam.
ఇవన్నీ మనకి సెల్ఫ్ వచ్చాయి చూడండి. ఇందులో కాంట్రాస్ట్. దీని కాస్ట్ వచ్చేసి three thousand four ninety five ఉందండి. ఇవి
Double two nine five madam. ఇది
ఇవి త్రీ థౌజండ్ లోపలే,
త్రీ లోపే madam.
Two thousand three hundred అండి. ఇప్పటివరకు మీరు చూసిన ఈ శారీస్, ఈ four saris two thousand three hundred. ఈ శారీ వచ్చేసి Three thousand four ninety five అండి. కాంట్రాస్ట్ వచ్చింది,
ఇవన్నీ కాంబినేషన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మేడం. మామూలుగా పింక్ రెడ్ బార్డర్ కాకుండా
బాగుంది కదండి.
ఇది కూడా బాగుంటుంది మేడం కలర్ కాంబినేషన్. మీరు అన్నట్లు పట్లంగా కూడా బాగుంటాయి ఇవన్నీ, చాలా బాగుంటాయి.
పట్లంగలు కూడా చాలా బాగుంటాయి.
ఇవి కొద్దిగా డార్క్ కలర్స్ మేడం, అందులో
ఈ కలర్ కాంబినేషన్ బాగుంది కదండి.
బాగుంటుంది, వేసుకున్నా కూడా బాగుంటుంది.
రెడ్ కలర్ ఓని వేసుకుంటే లంగా కుట్టించుకొని చాలా బాగుంటుంది. అండ్ శారీ కట్టుకున్న, అండ్ మెయిన్ ఇప్పుడు దసరాకి దివాళీకి చాలా మంది అమ్మవారికి చీరలు కట్టిస్తూ ఉంటారు.
ఇప్పుడు ఎక్కువ కాంట్రాస్ట్ కూడా అడుగుతున్నారు మేడం బాగా ఇప్పుడు. ఇందులో
అమ్మవారికి కట్టించడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి కదా.
బార్డర్ కూడా నిండు ఉంటాయి మనకి.
ఇవన్నీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తాయి మనకి.
Three four nine five madam.
ఇది three four nine five colour combination.
ఈ కాంబినేషన్ కూడా బాగుంటుంది, సాఫ్ట్గా వస్తుంది మేడం, స్టిఫ్గా కాకుండా స్మూత్గా ఉంటుంది.
ఇది ఇంకా సాఫ్ట్గా వచ్చిందండి క్లాత్. అసలు ఎవరికి చెప్తే మనమే చెప్పాలి ఇది సెమీ అని, అలా ఉంది.
కంపల్సరీ మేడం.
ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. దేనికి అదే చాలా బాగుంది.
అంటే సెలెక్టెడ్గా తీసాం మేడం, ఇంకా చాలా ఉన్నాయి.
మన దగ్గర సెమీ ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయండి?
సెమీ మనకు టూ ఫైవ్లు ఉన్నాయి మేడం.
సో నెక్స్ట్
ఇంకోటి మేడం జెరీ బై జెరీ మేడం, ఇవి తక్కువలో చేయించాం మళ్ళీ, లైట్ పేస్టల్ కలర్స్ అలా. Double four nine five madam.
ఓకే, ఇది four thousand four nine five meenakari టైప్లో వస్తుందండి.
బాడీ మీనాకరీ వస్తుంది మేడం. ఇది కూడా కాంబినేషన్ బాగుంటుంది మనకి,
ఇవి సింగిల్ పళ్ళు వేసుకున్నా కూడా బాగుంటుందండి.
బాగుంటాయి.
కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ఇప్పుడు మనకి ఫ్యూజన్ శారీస్లో లాగా వచ్చినట్టుగా
ఇది కొద్ది ఇంకా కొద్దిగా డిఫరెంట్గా బార్డర్ మేడం.
డిఫరెంట్గా వచ్చింది. గోల్డ్ బేస్ అడిగే వాళ్ళకి ఇది.
ఇందులోనే కలర్ మేడం ఇది ఒకటి.
ఇదంతా మనకి four thousand four ninety five, four thousand five హండ్రెడ్కి వచ్చేస్తుంది.
అంతే మేడం. అంతే. మీకు ఇందులో కొద్దిగా light colour madam, dark border అలా వస్తుంది.
ఇందాక చూసిన దాంట్లో ఇంకా కలర్స్, పేస్టల్ కలర్స్ ఎక్కువ అడుగుతారు కదండి.
ఇది ఒక కలర్ మేడం.
ఓకే,
ఇది ఇంకా కొద్దిగా డిఫరెంట్గా మేడం.
ఇది ప్యూర్ కంచిపట్టు శారీలో మనకి forty five thousand fifty thousand వచ్చే డిజైన్లో వచ్చింది.
ఇది ప్యూర్లోనే మనం సెమీలో అలా చేయించాం మేడం. మీ క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది మేడం. ఈ జరీ కదా స్టిఫ్గా అలా ఏమి ఉండదు మళ్ళీ.
ఇవి చాలా కాస్ట్లీ డిజైన్స్ అండి ఇవన్నీ.
అవును మేడం,
సో కావాలని వేయించారా అండి ఇంత బడ్జెట్లో రావాలి అని?
చేయించారు మేడం. ఇది అది తక్కువలో కూడా కస్టమర్లు అడుగుతున్నారని చెప్పి. ఇది కొద్ది కంచిలోనే మీనాకరీ మేడం.
ఇది మీనాకారి టైప్లో,
ట్వంటీ ఫైవ్ థర్టీలో అలా కాకుండా కొద్ది తక్కువలో చేయించాం మేడం.
అంటే ఫ్యాన్సీ బార్డర్ కూడా. అవును,
ఇది కూడా బాగుంటుంది కాంబినేషన్. అంటే పీచు రెడ్ రెండు మిక్స్ ఉన్నాయి మేడం ఇందులో.
పీచ్, లైట్ రెడ్డిష్ పీచ్ వచ్చేసి మనకి అటు ఇటు ఈక్వల్ బార్డర్ వచ్చింది.
రెడ్డిష్ పీచ్ బార్డర్,
ఇది మంచి ఎల్లోకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
కాఫీ కలర్ అలా వస్తుంది మేడం.
అవును,
ఇది కూడా బాగుంటుంది కాంబినేషన్. ఇది మళ్ళీ బాడీ మీనా అలా వస్తుంది మేడం.
ఇది బ్రైడల్ కలెక్షన్ లాగా ఉందండి.
అవన్నీ ప్యూర్లోనే, అంటే మనం సెమీలో చేయించాం మేడం. ఇది
ఇది చాలా కాస్ట్లీ శారీ లాగా అనిపిస్తుందండి. ఇది కూడా అంతేనా?
ఎక్కువ ఇప్పుడు రాంగ్ కట్ డిజైన్ అంటారు కదా మేడం, ఆ టైప్లో చేయించాం.
రంకాట్ డిజైన్.
బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ గోల్డ్ వస్తుంది మేడం.
గోల్డ్ మెరూన్ అలా వచ్చింది. ఇది మనకి ఇది వింటేజ్ కలెక్షన్ లాగా అనిపిస్తుంది.
ఇదొకటి అందులోనే మేడం ప్యూర్లో మనం సెమీలో చేయించాం మేడం. కాంబినేషన్ కూడా బాగుంటుంది.
అలాగే ఇక్కడ ఇవి కూడా మొత్తం కంప్లీట్గా మనకి శారీస్ ఇలా ఉన్నాయండి. మనకి సెమీలో ఇన్ని డిజైన్స్ అంటే చాలా ఉన్నాయండి ఇక్కడ, అందుకే పట్టు చీరల అంగడి అంటారా?
డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంటాయి మేడం మనకి. అంటే ప్యూర్లో వచ్చే డిజైన్ మనం తక్కువలో చేయించాం మేడం. ఇది
అవునా, ఇవన్నీ చూడండి కలర్ కాంబినేషన్స్. సో మరి ఇప్పుడు నెక్స్ట్ మనం ప్యూర్కి వెళ్తున్నామా?
ప్యూర్ చూద్దాం మేడం.
ఓకే అండి, రండి. సో ఇక్కడ కొన్ని ఓపెన్ చేసాము, ఓపెన్ చేసినవి చాలా కొంచెం అండి, ఇంకా ఎన్ని కలెక్షన్ ఉన్నాయో. ఇదిగోండి ప్యూర్లో వచ్చే డిజైన్ మనకి వింటేజ్ కలెక్షన్లో ఇప్పుడు ఇలా వస్తున్నాయి కదా, చిన్న చిన్న పప్పీ చెక్స్ లాగా, అవి కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనకి ఫైవ్ థౌజండ్ లోపల శారీసేనా అండి?
లోపు మేడం. ఇంకోటి ప్యూర్లో మేడం మనం వింటేజ్లు చేసాం three two nine five.
Venkat గారు ఈ చీర భలే బాగుందండి,
చాలా బాగుంటుంది మేడం. ఇంకోటి ఏంటంటే వింటేజ్ మేడం మనకి
వింటేజ్ కలెక్షన్ అండ్ చాలా కలర్ఫుల్గా ఉందండి.
కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది మేడం.
శారీ అంతా ఇలా వస్తుందండి, ఎంత బాగుంది చూడండి అసలు.
ఇలా వస్తుంది మేడం.
దీనికి మనకి బ్లౌజ్ ఎలా వస్తుందండి?
కాంట్రాస్ట్ మేడం బ్లౌజ్ మనకి లైట్ పింక్ వచ్చేసి లైన్స్ వస్తాయి అలా.
పింక్లో ఇలా వస్తుంది, లేదా work black colour work blouse వేసుకున్నా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
అసలు ఈ శారీ అయితే భలే ఉందండి. ఇది అంటే కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ కదా, దీన్ని నేయడం అంతే ఈజీ కాదు, అన్ని కలర్స్ రావాలి కదండి.
ప్యూర్ మేడం, హ్యాండ్లూమ్. అలా అవును మేడం.
భలే బాగుందండి ఈ శారీ, నాకు తెగ నచ్చేసింది. దీనికి బ్లాక్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే వర్క్ బ్లౌజ్ సూపర్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఎంతండి ఇది cost? Fourteen thousand nine hundred and ninety nine rupees.
Fourteen thousand nine ninety five.
అలాగే ఈ చీర కూడా బాగుంది చూడండి,
స్మాల్ బార్డర్ వచ్చి
స్మాల్ బార్డర్ వచ్చేసి చెక్స్ వచ్చింది.
చెక్స్లోనే మనకి రుద్రాక్ష బార్డర్ అలా వస్తుంది మేడం.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చినట్టుంది.
గ్రీన్ వస్తుంది మేడం. ఇది పళ్ళు మేడం, బ్లౌజ్
బ్లౌజ్
ఫినిషింగ్ కూడా చూస్తే నీట్గా ఉంటుంది మేడం మనకి.
హాయిగా ఉంటుంది డే అంతా కట్టుకోవడానికి.
హాయిగా.
ఇదంతా వింటేజ్ కలెక్షన్ అంటండి. మనకి చెక్స్ వచ్చేసి ఇలా టెంపుల్ బార్డర్ లాగా వస్తుంది అనమాట. ఇవన్నీ మనకి అవే రేంజ్లో ఉన్నాయి. ఇది eleven thousand nine hundred and ninety five. రెగ్యులర్గా అయితే లేవండి పట్టు చీరలు, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ మనకి ఫిఫ్టీన్ థౌజండ్ లోపల శారీసే.
అవును ఉన్నాయి మేడం. ఇంకోటి గ్యాప్ బార్డర్ అలా ఉన్నాయి మేడం ఇందులో ఎక్కువ కూడా.
ఇదిగోండి గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇది బాగుంది, ఒకసారి ఓపెన్ చేద్దామండి.
Peacock blue madam, maroon combination అలా వస్తుంది.
బ్లూలో కూడా కల్నేత వచ్చిందండి, రెగ్యులర్ బ్లూ కాదు ఇది.
Double shade madam.
ఇదిగోండి,
ఇంకొకటి ఏంటంటే మేడం స్మాల్ చెక్స్లో బుట్టి మేడం మళ్ళీ మనకి
చాలా పప్పీ చెక్స్ అంటాం కదా, చిన్న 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 చెక్స్.
బాగుంటుంది.
లంగా కుట్టిస్తే కూడా బాగుంటుందండి అమ్మాయిలకి. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ కూడా ఇట్లా చిన్న చెక్స్లో భలే వచ్చింది. దీనికి అసలు వర్కే అవసరం లేదండి, అలా కుట్టించేసుకుంటే సరిపోతుంది. అందులోనే ఇంకొకటి ఈ శారీ చూడండి, బార్డర్ వద్దు అనుకుంటే ఇది ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు చూడండి, బార్డర్లెస్ అనమాట. దీన్ని లాంగ్ ఫ్రాక్ చాలా మంచిగా డిజైన్ చేయాలి అంటే క్రాప్ టాప్ లాగా కూడా బాగుంటుంది. మంచి డిజైనర్ పీస్ ఇది. ఇప్పటివరకు సింపుల్ పట్టు చీరలే చూసాం కదా, మరి హెవీగా కావాలి బ్రైడల్గా అంటే
ప్యూర్లో మేడం మనకి కంచి పాడి అంటారు కదా మేడం, కంప్లీట్ సెల్ఫ్ వస్తుంది మనకి.
ఓకే,
ఇందులో కూడా మన కలర్స్ డిజైన్ చాలా ఉన్నాయి మేడం,
సెల్ఫ్ ఉన్నాయి అండ్ కాంట్రాస్ట్లో కూడా ఉన్నాయి.
కాంట్రాస్ట్ ఉన్నాయి మేడం.
ఎంత పడతాయండి ఇవి కాస్ట్ వచ్చేసి? ఒకటి
చాలా తక్కువ మేడం ఇది. మార్కెట్లో మామూలుగా ట్వెల్వ్ ఫైవ్ థర్టీన్ అమ్ముతున్నారు మేడం. మన దగ్గర వచ్చి eight thousand nine ninety five madam.
eight thousand nine థౌజండ్కి వచ్చేస్తుంది. చాలా హెవీగా ఉంది.
ఇందులో కూడా మనకి
యాక్చువల్లీ బ్రైడల్ అంటే నేను ఇంకెక్కువ ఉంటాయి అనుకున్నాను.
ఈ కాంబినేషన్ కూడా బాగుంటుంది. లైట్ లావెండర్ వచ్చేసి పింక్ మేడం.
సో మన దగ్గర ఒక టెన్ థౌజండ్ నుండి ట్వంటీ థౌజండ్ ఉంటే మంచి పెళ్లి కూతురు పట్టుచీర వచ్చేస్తుంది.
కలెక్షన్ అయితే చాలా బాగుంది మేడం. ఇంత జరి వద్దనుకుంటే ఇలా కూడా మేడం. ఇవన్నీ ప్యూర్ వస్తాయి మనకి.
మన దగ్గర ఎక్కువ పేస్టల్ షేడ్ ఎక్కువ తీసుకుంటారా అండి, డార్క్ షేడా?
పేస్టల్సే మేడం ఎక్కువ బాగా రన్నింగ్ ఇప్పుడు. అందులోనే మోడల్స్ కలర్స్ మేడం. కొద్దిగా అలా వద్దు, కొద్ది కాంట్రాస్ట్ కావాలన్నా కూడా ఉన్నాయి మేడం మన దగ్గర.
కొంచెం స్కర్ట్ బార్డర్ టైప్లో వచ్చింది.
Thirteen thousand nine ninety five madam. మీకు అందులోనే కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ మేడం.
ఇలా పట్టు చీరలు చూస్తూ ఉంటే అయితే చెన్నాపట్నం పట్టు చీరల అంగల్లో వస్తూనే ఉంటాయండి. ఇంకా పట్టు చీరలు తెస్తున్నారా మీరు? పట్టు చీరల అంగల్లో పట్టు చీరలు వస్తూనే ఉంటాయి.
ఇంకా చాలా ఉన్నాయి మేడం. తెచ్చి
కొన్ని ఫ్యాన్సీ కూడా చూపిస్తే బాగుంటుందండి. పట్టు చీరలు అయితే ఇవన్నీ పట్టు చీరలే అండి.
ఫ్యాన్సీ ఉన్నాయి మేడం. ఇంక పట్టు అయితే మనం చాలా చూసాము. నెక్స్ట్ ఫ్యాన్సీలోకి వెళ్ళిపోదాం మేడం.
ఇదిగోండి ఈ కలెక్షన్ చూడండి అసలు. కొన్ని fancy, wow red.
Self red madam బాగుంటుంది.
ఇప్పుడు ఈ నవరాత్రుల్లో దాండియా ఆడేటప్పుడు రెడ్ ఎక్కువ వేసుకుంటారు కదా, ప్యూర్ రెడ్ శారీ.
డిజైన్ కూడా నీట్గా ఉంటుంది మేడం మనకి, కంప్లీట్ సెల్ఫ్.
రండి కొన్ని ఫ్యాన్సీ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ ఫస్ట్ నేను వేసుకున్న శారీ నుండి స్టార్ట్ చేద్దామండి. ఇది మంచి ఫ్యాన్సీ శారీ, చాలా బాగుంది. క్రేప్ క్లాత్ అన్నమాట. దీని మీద మనకి స్టోన్ వర్క్ వచ్చింది చూడండి, మొత్తం ఇలా స్టోన్ వర్క్ వచ్చింది. దాండియా ఆడడానికి నైట్ పార్టీస్కి బాగుంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంది. దీనికి రన్నింగ్ బ్లౌజే వస్తుంది, కానీ నేనే కొంచెం కాంటెస్ట్ ఉంటే బాగుంటుందని ఇలా బ్రౌన్ కలర్ వేసుకున్నాను. అలాగే మీకు ఇలా శారీస్ అన్నిటికీ work blouses, already readymade blouses కూడా ఇక్కడ చాలా ఉంటాయండి. ఇదంతా ఫ్యాన్సీ కలెక్షన్ వస్తుంది. అది కాకుండా ఇప్పుడు మనకి ట్వంటీ పర్సెంట్ నుండి thirty percent, forty percent, fifty percent ఆఫ్లో కొన్ని శారీస్ ఉన్నాయన్నమాట. అన్ని ఫ్యాన్సీ శారీస్ మీదనే మనకు ఆఫర్ ఉన్నాయి. ఈ శారీస్ కాకుండా అటు సైడ్ కూడా ఇంకా మనకి జూట్లో అయితే చాలా శారీస్ అంటే హ్యూజ్ కలెక్షన్. ఈ శారీ జూట్లో తెప్పించారు చెన్నాపట్నం వాళ్ళు.
ఇవన్నీ జూట్ మెటీరియల్లో వచ్చేవన్నమాట. ఇందులో అన్నిటి మీద మనకు ఆఫర్స్ ఉన్నాయి. సెవెన్ హండ్రెడ్ నుండే మనకి శారీస్ వచ్చేస్తాయి అనమాట. సో మరి ఇంకా కొన్ని ఫ్యాన్సీ కలెక్షన్ అయితే స్పెషల్గా ఇక్కడ తీసి పెట్టారు, చూపిస్తాను రండి. సో ఇక్కడ అన్ని ఫ్యాన్సీ కలెక్షన్ తీసి పెట్టారు. ఇవన్నీ ఫైవ్ థౌజండ్ లోపల ఫ్యాన్సీ శారీస్.
ఫ్యాన్సీ మేడం,
ఇది చాలా బాగుందండి. ఫస్ట్ ఇది చూపిద్దాం. సాఫ్ట్గా ఉంది క్లాత్. ఇవన్నీ వాషబులేనా అండి?
Washable madam.
దీనికి ఇట్లా కాంట్రాస్ట్ క్రీమ్ కలర్ వచ్చిందండి బ్లౌజ్. ఇప్పుడు అందరు ఇలాగే వేసుకుంటున్నారు కదా. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి.
అందులోనే కొద్ది కలర్స్ ఉంటాయి మేడం.
ఎంత పడుతుందండి?
త్రీ థౌజండ్ అలా వస్తుంది మేడం ఇది.
ఓకే, ఇందులో కలర్స్ చూడండి, త్రీ కలర్స్ ఉన్నాయి. మామూలుగా వాష్ చేసేసుకొని వేసుకోవడమే.
వాష్ చేసుకోవచ్చు.
ఇందులో స్టోన్ వర్క్లో వచ్చింది.
స్టోన్ వర్క్ అలా వస్తాయి మేడం. ఓన్లీ ఫైవ్ బిలో అలా వస్తాయి మేడం మనకి. ఇది కొద్ది మల్టీ కలర్ అలా వస్తుంది,
సాఫ్ట్గా ఉందండి అసలు క్లాత్.
చాలా సాఫ్ట్గా మేడం.
ఇవన్నీ వాష్ చేసి వేసుకునేవే.
ఇది కొద్దిగా స్టోన్స్ అలా వస్తాయి మేడం దీని మీద లైట్.
అటు ఇటు స్టోన్ బార్డర్ వచ్చింది.
అందులోనే కలర్స్ మేడం మనకి.
ఇవన్నీ ఎంత ఉండొచ్చండి స్టోన్వి అవి వర్క్ ఉన్నవి?
Two five nine five madam ఇది.
ఓకే, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. ఇవి మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ బల్క్లో ఉంటాయండి. ఇప్పుడు దాండియా అంటే అందరు ఫ్రెండ్స్లో కావాలి అనుకుంటారు కదా.
ఉంటాయి మేడం, రెడీగా ఉంటాయి. అంటే మనకి జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాం మేడం, మనకి స్టాక్ అయితే చాలా ఉంది,
ఇప్పుడు చెన్నపట్నంలో మనం హోల్సేల్గా కూడా తీసుకోవచ్చా అండి?
తీసుకోవచ్చు మేడం, హోల్సేల్ తీసుకోవచ్చు.
హోల్సేల్ కస్టమర్స్ కూడా రావచ్చు.
మీకు ఫ్యాన్సీలో వెరైటీస్ మేడం మనకి కలర్స్ డిజైన్ ఇంకా చాలా ఉన్నాయి.
ఎస్.
ఏంటంటే కొన్ని సెలెక్టెడ్గా తీసాం మేడం.
అండ్ ఇక్కడ ఉన్నది ఏదంటే ఇది బనారస్ వీవింగ్ టైప్లో ఉంది ఈ శారీ.
బనారస్ మష్రూమ్ అలా అంటారు కదా మేడం. మీకు ఇందులో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. కొద్దిగా నీట్గా వస్తుంది madam design.
శారీ అంతా ఇలా ఉంది. అసలు ఎంత సాఫ్ట్ ఉందో క్లాత్. కాస్ట్ వచ్చేసి
Three thousand nine ninety five madam.
three thousand nine ninety five. Soft ఇట్లా వేస్తుంటే మీకు అర్థమవుతుంది కదండి, ఇట్లా ఫాలింగ్ ఉంది మంచిగా. ఫోర్ థౌజండ్ రూపీస్ పడుతున్నట్టు ఈ శారీ మనకి.
అందులో కలర్స్ డిజైన్స్ బాగుంటాయి,
చిన్న బార్డర్ అసలు. ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు. మామూలుగా సింగిల్ పళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది.
కుట్టించుకోవచ్చు.
కలర్స్ చూపిద్దామండి. కలర్స్ డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయా? ఇది ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఈ డిజైన్ చాలా బాగుంది, భలే ఉంది చీర.
అంటే సారీ అనేది వెయిట్ ఉండదు మేడం, లైట్ వెయిట్ వస్తుంది మనకి.
అవును, చాలా బాగుంది, భలే బాగుందండి ఈ చీర. ఫోర్ థౌజండ్ రూపీస్ అండి.
అందులో ఒక కలర్ మేడం మళ్ళీ
ఇది కంప్లీట్గా మనకి కడ్డీ జార్జెట్ టైప్లో ఉందండి కదా.
ఆ టైప్ చేయించారు మేడం
కంప్లీట్ కడ్డీ జార్జెట్లో వచ్చేలాగా వీవింగ్, బనారసి వీవింగ్ వచ్చేసి ఫ్యాబ్రిక్ ఏం ఫ్యాబ్రికో కానీ చాలా స్మూత్గా ఉంది.
కంప్లీట్గా. మష్రూమ్ బనారస్ వస్తుంది మేడం ఇది.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట, బ్రోటిక్ మోడల్ వస్తుంది.
మీకు అందులోనే కలర్స్ కూడా ఉన్నాయి మేడం. త్రీ కలర్స్ వచ్చినాయి, పింక్ ఒకటి, అలా సీ గ్రీన్ టైప్, పీచ్.
అది ఒకటి.
ఈ బ్లూ ఓపెన్ చేద్దాం.
మీకు అందులో అయితే చాలా ఉన్నాయి మేడం మోడల్స్ మనకి.
ఇది వాషబులేనా అండి?
వాషబుల్లే మేడం.
చక్కగా వాష్ చేసి వేసేసుకోవచ్చండి. క్లాత్ అయితే చాలా స్మూత్ ఉంది. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. వెంకట్ గారు, ఇవి జామ్దాని కాటనా అండి?
జామ్దాని కాటన్ మేడం.
ఇవి అయితే పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు, మనం కట్టుకోవచ్చు, మనకన్నా చిన్న వాళ్ళు కట్టుకోవచ్చు, ఎవరికైనా బాగుంటాయి. బాడీ అంతా మనకి సింపుల్గా వస్తుందండి, పళ్ళు మటుకి గ్రాండ్గా వస్తుంది. ఇవి ఎంత ఉండొచ్చు?
టూ లోపు వస్తాయి మేడం మనకి అన్నీ.
టూ థౌజండ్ లోపల వచ్చేస్తాయి. కరెక్ట్గా ప్రైస్ చెప్పాలి అంటే నైన్టీన్ నైంటీ ఫైవ్.
అంతే.
ఇదిగోండి, దేనికి అదే డిఫరెంట్గా మంచి పేస్టల్ కలర్, ఇలా పిచ్చివాయి డిజైన్లో చాలా ఉన్నాయి. పైతాని మోడల్లో కూడా వచ్చాయి. అలాగే ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇవేంటండి? ఇవి కూడా కొంచెం fancy, two thousand ninety five rupees ఉన్నాయి.
ఇది కొద్దిగా సీకు మిక్స్ వస్తుంది మేడం, కొద్దిగా కాటన్లోనే
కొంచెం ఇప్పుడు పండగ సీజన్లో కట్టుకోవడానికి బాగుంటాయి ఫ్యాన్సీలో.
బాగుంటుంది.
ఇందులో అయితే ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ అవే ఇక్కడ ఇస్తా, కలర్స్ చూసుకోండి. కొంచెం ట్రెడిషనల్ శారీస్ కావాలి పండగ సీజన్లో అంటే ఇలా ఉన్నాయన్నమాట. తర్వాత మనం కోరా చూస్తున్నామండి.
నెక్స్ట్ కోరా మేడం
కోరా మీద థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఇది టూ థౌజండ్ రూపీస్ పడుతుంది మనకి.
పడుతుంది మేడం. కాంబినేషన్ బాగుంటుంది మేడం, కొత్తగా.
Blue and red colour combination అండి. ఈ శారీ ప్రైస్ ఎంత ఉంటుందండి?
టూ థౌజండ్ అలా వస్తుంది మేడం ఇది. One double nine five madam. ఇది బ్లాక్ లైట్ గ్రీన్ కాంబినేషన్ అలా వస్తుంది మీకు. అందులో కొద్ది కలర్స్ డిజైన్స్ మారుతాయి మేడం. ఇందులో కాంబినేషన్ కూడా బాగుంటుంది. White black.
Black and white two thousand రూపీస్కి వస్తుందండి. కోరా మీద మనకి సింపుల్ థ్రెడ్ వర్క్ వచ్చి వీవింగ్ వచ్చిందనమాట. ఇది మళ్ళీ ఫ్యాన్సీ మష్రూ ఫ్యాన్సీ.
ఇది మష్రూమ్ మేడం, మళ్ళీ బార్డర్లోనే కొద్ది మీనాకరీ మేడం, అది థ్రెడ్ బార్డర్లో వస్తుంది.
చెప్పండి, మార్కెట్లో చాలా ట్రెండ్ అయింది కదండి ఇప్పుడు మష్రూ అంటే.
ఇలా ఇప్పుడు అడుగుతున్నారు మేడం మళ్ళీ కస్టమర్లు ఇలా కావాలని.
ఓకే,
మీకు అందులో డిజైన్స్ మోడల్స్ మారుతాయి మనకి.
ఇది బాగుంది, మీ చేతిలో ఉన్నది బాగుంది.
ఇది కంప్లీట్ సెల్ఫ్ వస్తుంది మేడం మనకి.
ఓకే,
బార్డర్ కూడా నీట్గా ఉంటుంది మనకి.
కంఫర్టబుల్ కూడా ఉంటుంది.
ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు మేడం దీనికి. ఇది ash self madam, gap border వచ్చి అక్కడక్కడ బుట్టి ఉంటుంది దీనికి.
పళ్ళు కొద్దిగా గ్రాండ్గా ఇస్తుంది. ఇది బ్లౌజ్, బుట్టి బ్లౌజ్.
సో ఇలా చూస్తూ ఉంటే ఇంకా శారీస్ చాలా ఉంటాయండి. మనకి ఇక్కడ ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి ఫ్యాన్సీ శారీస్, కంచిపట్టు చీరలు, అలాగే బ్రైడల్ కలెక్షన్ ఇంకా చాలా చాలా ఉంటాయి. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్ హైదరాబాద్లో ఉంది. ఇక్కడ మీకు వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. మీరు మామూలుగా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా స్టోర్కి వస్తే కనుక చాలా కలెక్షన్ ఉంటుంది. పండగకి అయితే అద్దరిపోయే కలెక్షన్ ఉంది. సో రండి, చెన్నాపట్నం పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.